హాయ్ అండి. కడియం మణికంఠ గారి జతపళ్ళ విభాగం గిత్తలు. కడియం మణికంఠ గారు, బయ్యవరం గ్రామం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత. రీసెంట్గా జరిగినటువంటి పందాల్లో మొదటి, ద్వితీయ బహుమతులు సాధించినటువంటి జత. జతపళ్ళ విభాగంలో కడియం మణికంఠ గారి జతపళ్ళ విభాగం గిత్తలు. మఠంపల్లి, దాచిపల్లి, మదమంచిపాడు, అచ్చంపేట, లింగాలపాడు ఇలా మొత్తం 8-9 పందాల్లో మొదటి బహుమతి సాధించినటువంటి జత జతపల్లి విభాగంలో. రీసెంట్గా జరిగినటువంటి క్వారీ పందెంలో ద్వితీయ బహుమతి సూర్యవారపల్లి. ఇలా 8-9కి పైగా మొదటి బహుమతులు సాధించినటువంటి జత కడియం మణికంఠ గారి జతపల్లి విభాగం గిత్తలు. కర్ణ అర్జున్. వీటిలో అర్జున్ ఏదండి? అర్జున్.
అర్జున్ ఇది.
ఎన్ని రోజులైంది జతపల్లి విభాగాలు?
ఇది 2 నెలలున్నర.
2 నెలలున్నర.
ఇది మూడో నెల వెళ్ళి నాలుగో నెల వచ్చింది ఇప్పుడు.
మూడో నెల వెళ్ళి నాలుగో నెల వచ్చింది. సైజులు ఎంత ఉంటాయి?
ఇది 9 దాకా ఉంటుంది.
59. ఇది 60.
ఇది
అదది 9.
ఇది 9.5.
కర్ణ 9, అర్జున్ 9.5.
9.5.
కడియం మణికంఠ గారు, బయ్యవరం గ్రామం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత.